అందరికీ నమస్తే. ముందుగా bala bheema news ప్రేక్షకులందరికీ స్వాగతం, సుస్వాగతం. పునర్వ్యవస్థీకరించిన జిహెచ్ఎంసీతో పాటు ఫ్యూచర్ సిటీతో కలిసి పోలీస్ వ్యవస్థను నాలుగు కమిషనరేట్లుగా విభజిస్తూ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ నెల తొమ్మిదిన రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహించినటువంటి తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ లో రెండు వేల నలభై ఏడు విజన్ డాక్యుమెంట్ ను విడుదల చేయడం జరిగింది. ఈ రెండు వేల నలభై ఏడు నాటికి తెలంగాణ రాష్ట్రాన్ని త్రీ బిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా తీర్చిదిద్దేందుకు గాను పలు చర్యలు తీసుకుంది. దీనిలో భాగంగా రాష్ట్రాన్ని క్యూర్, ప్యూర్, రేర్ అని మూడు భాగాలుగా విభజించి ప్రతి ప్రాంతానికి ఒక ప్రత్యేక వ్యూహం, ప్రణాళికతో ముందుకు వెళ్లాలని నిర్ణయించడం అయితే జరిగింది. ఇందులో భాగంగా రాష్ట్రానికి అతి ముఖ్యమైన ఓఆర్ఆర్ లోపలి ఇరవై ఏడు మున్సిపాలిటీలను జిహెచ్ఎంసీలో కలుపుతూ చట్టపరమైన మార్పులు చేసింది. ఈ వ్యూహం ద్వారా ఏ ప్రాంతంలో ఒక ప్రణాళికాబద్ధమైనటువంటి అభివృద్ధి జరగడానికి అవకాశం ఉంది. జిహెచ్ఎంసీ ప్రాంతాన్ని పన్నెండు జోన్లు, అరవై సర్కిళ్లు, మూడు వందల వార్డులుగా పునర్వ్యవస్థీకరించడం అయితే జరిగింది. ఇదే విధంగా ఇతర శాఖలను పునర్వ్యవస్థీకరించాలని కూడా ప్రభుత్వం నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. ప్రజలకు మెరుగైన సేవలు, శాంతి భద్రతల పరిరక్షణ, నేర నియంత్రణలో భాగంగా పోలీస్ వ్యవస్థను నాలుగు కమిషనరేట్లుగా విభజిస్తూ నిర్ణయం తీసుకుంది. గతంలో ఉన్న మూడు కమిషనరేట్లను హైదరాబాద్, సైబరాబాద్, మల్కాజ్గిరి, ఫ్యూచర్ సిటీ ఈ కమిషనరేట్లను ఏర్పాటు చేయడం అయితే జరిగింది. Assembly secretariat, Begumpet, Shamshabad airport, Budvel high court లాంటి కీలక ప్రాంతాలను కూడా హైదరాబాద్ కమిషనరేట్ పరిధిలోకి తీసుకొచ్చారు. వేగంగా అభివృద్ధి చెందుతున్నటువంటి IT ప్రాంతాలు గచ్చిబౌలి, ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్, నానక్రామ్గూడ, మాదాపూర్, రాయదుర్గ్, పారిశ్రామిక ప్రాంతాలు పటాన్చెరు, జీనోమ్ వ్యాలీ, ఆర్సీపురం, అమీన్పూర్ తదితర ప్రాంతాలు కూడా సైబరాబాద్ కమిషనరేట్ పరిధిలోకి ఉండనున్నాయి. ఇక రాచకొండ కమిషనరేట్ను పునర్వ్యవస్థీకరించి మల్కాజ్గిరి పేరుతో కొత్త కమిషనరేట్ను ఏర్పాటు చేయడం అయితే జరిగింది. కీసర, షామీర్పేట, కుత్బుల్లాపూర్, కొంపల్లి తదితర ప్రాంతాలు ఈ కమిషనరేట్ పరిధిలోకి వస్తాయి. అయితే ఇప్పటి వరకు రాచకొండ పరిధిలో ఉన్నటువంటి భువనగిరి ప్రత్యేక పోలీసు యూనిట్గా ఏర్పాటు చేసి యాదాద్రి భువనగిరి జిల్లాకు ఎస్పీని నియమించనున్నారు. ఇక శరవేగంగా అభివృద్ధి చెందుతున్నటువంటి ఫ్యూచర్ సిటీ కోసం కొత్త కమిషనరేట్ను ఏర్పాటు చేయాలని ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. చేవెళ్ళ, మొయినాబాద్, శంకర్పల్లి, మహేశ్వరం, ఇబ్రహీంపట్నం తదితర ప్రాంతాలు ఫ్యూచర్ సిటీ కమిషనరేట్లోకి పరిధిలోకి వస్తాయని కూడా చెప్పడం జరిగింది. ఇందుకు సంబంధించినటువంటి ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. నాలుగు కమిషనరేట్లకు పోలీస్ కమిషనర్లను భూ యాదాద్రి భువనగిరి జిల్లాకు ఎస్పీని నియమిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసిన చేయడం అయితే జరిగింది. మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం తప్పకుండా Sri bala bheema news channel అయితే సబ్స్క్రైబ్ చేయండి. మీ యొక్క సలహాలు, సూచనలు కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ యొక్క వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేసి సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు.